పిల్లలకు దగ్గు ఎక్కువ వస్తే ఏం చేయాలనో ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇందులో మెయిన్గా అయితే ఓమా ఓమా కల్లుప్పు, తులసి.
సాకు.
ఓమా అయితే తక్కువ తీసుకోండి, అంటే ఒక వన్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు నేను చూపించినంత తీసుకోండి. తులసాకులు అయితే ఒక ఐదారు తీసుకోండి. ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చగా మనం నూరుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీకి వేయండి, ఏం కాదు. దీనిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం రసం వెళ్తుంది. ఆ రసాన్ని ఇప్పుడు మనము పిప్పిని రసాన్ని సపరేట్ చేసి పిల్లలకు పట్టియాలి. ఇలా కచ్చా పచ్చగా అయిన దాన్ని ఒక ముద్దలో చేసుకొని ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలకి డైరెక్ట్గా చిన్న గోళీలకి వేసి కొన్ని వాటర్ తాపియండి. అంటే కొంచెం మింగినాక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చినాక తాపియండి, వాళ్ళకు కూడా యూజ్ అయిద్ది. ఇంకో విషయం ఏంటిదంటే ఇది న్యూ బోర్న్ బేబీస్కి పోయకండి, టూ మంత్స్ త్రీ మంత్స్ నిండిన పిల్లలకైతే పోయండి. ఇలా క్లాత్లో వడబెట్టండి, అప్పుడు వాటర్ సపరేట్ అవుతుంది, పిప్పి సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ జ్యూస్లో బ్రెస్ట్ మిల్క్ అయినా లేకపోతే నార్మల్ మిల్క్ అయినా కలపండి. నేనైతే బ్రెస్ట్ మిల్క్ కలిపిన. ఈ మిల్క్ని ఇప్పుడు పిల్లలకు పట్టియండి. ఇలా త్రీ డేస్ ఫోర్ డేస్ చేస్తే వాళ్ళకు పేరుకున్న నంజంతా లెట్రూమ్లో వస్తుందంట, మోషన్స్ లెక్క పెడుతుంది.